హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను చూపిస్తున్న house మన సేల్కి అయితే రావడం జరిగింది. సొంతంగా కట్టించుకున్న ఇల్లు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది కింద double bedroom, పైన ఒక penthouse వస్తుందన్నమాట. house ఓనరు దగ్గరుండి చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. 100% ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేయించడం జరిగిందనమాట. పూర్తిగా ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎంత క్వాలిటీగా ఈ house ఉన్నదనేది మీకే అర్థమవుతుంది. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. సైట్ మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక 39 × 49 కొలతలతో house సైట్ ఏరియా ఉంటుంది. 39 అడుగులు వెడల్పు, 49 అడుగులు పొడవైతే house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. గజాల్లో చూసుకుంటే కనుక 212 గజాలు వస్తుంది ఫ్రెండ్స్. ఈ house front elevation night view వచ్చేసి చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. హౌస్కి యూజ్ చేసిన మెటీరియల్స్ ఐరన్ వచ్చేసి టాటా ఐరన్ యూజ్ చేయడం జరిగింది. వైరింగ్ అంతాను ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. బ్రిక్స్ వచ్చేసి కొల్లూరి బ్రిక్స్ వాడటం జరిగిందనమాట. హౌస్లో వచ్చేసి కిచెన్లో కబోర్డ్స్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్తో చేయించిన కబోర్డ్స్ చాలా అందంగా ఉంటాయి. మీరు కిచెన్లో కబోర్డ్స్ చూస్తే అర్థమవుతుంది. ఒక డ్రీమ్ house లాగా చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయించుకోవడం జరిగింది. మీకు మెయిన్ డోర్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి క్లోజ్లో. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. బలాసా టేక్ యూజ్ చేశారు house అంతాను. అన్ని డోర్స్కి టేక్ మెటీరియలే వస్తుంది ఫ్రెండ్స్. ఇది వరండాలోని సీలింగ్ అనమాట. పార్కింగ్ ఏరియాలో కూడాను ఒక రెండు కార్లు, పెద్ద కార్లు ఈజీగా పార్క్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా ఉంటుంది. మంచి డిజైన్డ్ పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారనమాట ఈ పార్కింగ్ ఏరియా అంతాను. house ఇంటీరియర్ ఒక రేంజ్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇంటీరియర్ మీరు చూస్తే అర్థమవుతుంది ఇంటీరియర్ ఎంత అందంగా వచ్చిందనేది. 4.5 సెంటుకి ఒక 2-3 గజాలు తగ్గుతుందన్నమాట. ఇది లివింగ్ హాల్ ఇక్కడ నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ డిజైన్ మీ క్లోజ్లో చూపిస్తున్నా చూడండి. house అంతాను జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించడం జరిగిందనమాట. సీలింగ్ అనేది మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు house అంతాను. ఇది టీవీ యూనిట్, లివింగ్ హాల్లో టీవీ యూనిట్ నేను మీకు చూపిస్తున్నది క్లోజ్లో. అట్లనే ఈ లివింగ్ హాల్ కను కిచెన్కి మధ్యలో పార్టేషన్ కూడా చాలా అందంగా వస్తుంది. ఈ మార్బుల్స్లో బోర్డర్స్ ఒక లత టైప్లో చాలా అందంగా చేయించారు. house ప్రైస్ వచ్చేసి 75 Lakhs చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెగోషియేషన్ కూడా ఉన్నది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూము. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాం చూడండి. మాస్టర్ బెడ్రూమ్లోని సీలింగ్ అనమాట. కబోర్డ్స్ అంతాను ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్. ఇది వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది సపరేట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ రెస్ట్ రూమ్ అంతాను 2x4 wall tiles అయితే యూజ్ చేశారు పైదాకాను.
ఇన్సైడ్ వ్యూ మీకు చూపిస్తున్నాను చూడండి, రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ ఇది. రూమ్స్ అన్నీ కూడాను చాలా స్పేషియస్గా వస్తాయి, ఎక్కడ ఇరుకు అనేది ఉండదు అనమాట. 39 49 కొలతలతో చాలా బాగా వచ్చింది ప్లాన్ అనేది. విండోస్కి అంతాను యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అయితే యూజ్ చేశారనమాట. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ చూపిస్తున్న ప్లేస్లో ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది మొత్తం master bedroom inside view friends నేను చూపిస్తున్నది. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. పైన బెడ్రూమ్ కూడా సేమ్ ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూపించినట్లే ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీకు చూపించబోతుంది. లైవ్ ఎక్స్పీరియన్స్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ house అయితే మీకు నచ్చుతుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. పైన సీలింగ్ డిజైన్ మీకు చూపిస్తున్నాను చూడండి. house అంతాను జిప్సం షీట్స్తోనే సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఈ రెస్ట్ రూమ్ అంతా కూడాను 2x4 wall tiles అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ house మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో పోస్ట్ చేయగలరు ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కిచెన్ చూపిస్తాను. కిచెన్లో కబోర్డ్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. కొత్తగా స్టెయిన్లెస్ స్టీల్తో నేను చూస్తున్నాను అనమాట ఈ కబోర్డ్స్ అనేది. అవి కూడా మీకు చూపిస్తాను. ఇది డైనింగ్ ఏరియా కింద వస్తుంది. ఇక్కడ ఒక పూజ గది వస్తుంది అనమాట సపరేట్గా. పూజ గది ఇన్సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. పూజ గది కూడా పెద్దగానే వచ్చింది. ఇది కిచెన్. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుందన్నమాట. ఇందులో ఇచ్చినటువంటి స్టీల్ బాస్కెట్ చూపిస్తున్నాను చూడండి మీకు. మంచి క్వాలిటీ స్టీల్ బాస్కెట్స్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. ఈ పక్కన వచ్చేసి ఒక 3 గ్యాస్ సిలిండర్లు పెట్టుకునే ప్లేస్ అయితే ఉన్నదన్నమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్, స్టీల్తో చేయించి స్టెయిన్లెస్ స్టీల్స్తో చేయించిన కబోర్డ్స్ అనమాట. చాలా అందంగా వచ్చినాయి ఇవి. సెట్ బ్యాక్స్ కూడా ఈ హౌస్కి చాలా బాగా వస్తాయి. గ్రానైట్తో చేయించినటువంటి విండోస్ ఇవి. ఈ డోర్స్ వచ్చేసి మొత్తం యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అయితే పెట్టడం జరిగిందనమాట, చెత్తది రాకుండా.
బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఒక ఈశాన్యంలో బోర్ వేయించడం జరిగిందనమాట. పైన ఇచ్చినటువంటి పెంట్ house కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మొత్తం స్టీల్ రైలింగ్ ఇచ్చారు. స్టెప్స్ పక్కన మార్బుల్ అండ్ గ్రానైట్తో స్టెప్స్ కూడాను చాలా అందంగా చేయించడం జరిగింది. చుట్టుపక్కల location కూడా చాలా బాగుంటుందన్నమాట. వెంటిలేషన్కి ఈ హౌస్కి ఎటువంటి ఇబ్బంది లేదు, వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. అట్లానే ఈ house ఉన్న ఏరియాలో గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా మనకి 20 నుంచి 30 అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అనమాట, తాగే వాటరు. ఇది పైన పెంట్ house రూమ్ నేను చూపిస్తుంది అంతాను. ఇందులో కూడాను ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది సపరేట్గా. ఇది rest room inside view friends నేను చూపిస్తుంది. మంచి బడ్జెట్లో ఒక మంచి ఇల్లు అనమాట కొనుక్కునే వాళ్ళకి. Thank you for watching. Please subscribe ABJ Construction Vlogs. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి friends. Thank you, thank you very much.